కణితి సాంబార్ జింకంట. ఇక్కడ ఎక్కడ కనిపిస్తలేవు కదా. ఈ సమయంలో ఏం చేస్తున్నాయో తెలుసా అండి? కణితి జింకలు అంటే సాంబార్ జింకలు ఏం చక్క నీడలో పడుకొని రిలాక్స్గా ఉన్నాయన్నమాట. అవన్నీ అదంతా అవి తినే ఫుడ్ అనుకుంటా. వచ్చేస్తున్నాం వచ్చేస్తున్నాం సాంబార్ జింకల దగ్గరికి. తిని తిని అలసిపోయినట్టున్నాయి పాపం, పడుకొని ఉన్నాయి అవి. కనపచ్చాయి మీకు? అదిగోండి మంద మంద చేరున్నాయి దగ్గర.
ఎంత తీసినా కూడా జూమ్ కావడం లేదు. అయితే జింకల్లో ఒక టైపు సాంబారో జింక కదా, సాంబార్ జింక అనేది కణితి తెలుగులో.
సాంబార్ జింక కణితి అంటారు తెలుగు.
ఎంత దూరంగా ఉన్నాయి చూడండి కాంపౌండ్ అన్
అన్నీ ఒకసారి రిలాక్స్గా పడుకున్నాయి ఎండ కలిసిపోయి.
ఏ వాళ్ళు నలభై
అన్నీ ఒకచోటే ఉన్నాయి అన్నమాట.
నెక్స్ట్ ఇటు పండి ఇటు పండి ఇటు పండి సందరే పండి.